Hello friends, welcome back to our channel. Mahabharata కాలం నుంచి ఇప్పటి వరకు కొన్ని రహస్యాలు మానవ చరిత్రలో ప్రశ్నలుగా మిగిలిపోయాయి. అందులో అత్యంత ఆసక్తికరమైనదే అశ్వత్థాముడి జీవితం. మహాభారత యుద్ధం ముగిసి ఐదు వేల సంవత్సరాలు గడిచినా అతను ఇంకా జీవించి ఉన్నాడని, భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో రహస్యమైన గుహల్లో నివసిస్తున్నాడని పండితులు, స్థానికులు నమ్ముతున్నారు. అశ్వత్థాముడు ద్రోణాచార్యుడి కుమారుడు. మహాభారతంలో అతను భీషణ యోధుడిగా పేరుగాంచాడు. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజుల్లో అతను చేసిన చర్యలు అతని జీవితాన్ని శాపగ్రస్తం చేశాయి. అశ్వత్థాముడు పాండవుల శిబిరంలో రాత్రివేళ దాడి చేసి నిద్రలో ఉన్న పాండవుల కుమారులను హతమార్చాడు. ఈ క్రూర కార్యానికి శ్రీకృష్ణుడు అతనికి శాపమిచ్చాడు. నీ శరీరంపై ఎన్నడూ మానని గాయం ఉంటుంది, నువ్వు ఎప్పటికీ మరణించావు, భూమిపై తిరుగుతూ బాధపడుతూ జీవించాలి అని. ఆ శాపం వల్ల అశ్వత్థాముడు మానవ చరిత్రలోనే అత్యంత దీర్ఘకాలం జీవిస్తున్న వ్యక్తి అని చెబుతారు. గుహల్లో అతని గురించి అనేక కథనాలు వినిపిస్తాయి. ముఖ్యంగా మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ సమీపంలోని ఒక పాత కోటలో, అలాగే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని గుహల్లో అతన్ని చూశామని కొందరు చెబుతున్నారు. వీరిలో కొంతమంది అతన్ని అత్యంత ఎత్తైన దృఢమైన శరీరంతో, నుదుటిపై పెద్ద గాయంతో, శక్తివంతమైన కళ్లతో చూశారని వర్ణిస్తారు. అశ్వత్థాముడు ఆలయాల్లో పూజారులకు, భక్తులకు ఒక్కసారిగా ప్రత్యక్షమై ప్రత్యేకమైన ఔషధాలు లేదా మూలికలు అడుగుతాడట. అతనికి మానవుల మాదిరిగా ఆకలి దాహాలు ఉంటాయి, కానీ వృద్ధాప్యం మాత్రం రావు. అతని గాయం నుంచి ఎప్పుడూ రక్తస్రావం జరుగుతూనే ఉంటుందని, కానీ అతను దాన్ని పట్టించుకోడు అని చెబుతారు. ఆయన చూసినట్లుగా చెప్పేవారు అతను ఎక్కువగా రాత్రివేళ లేదా పర్వతాల లోతుల్లోనే కనబడతాడని, అర్థం కాని భాషలో మాట్లాడతారని, మనుషుల మధ్య ఎక్కువసేపు ఉండరని అంటుంటారు. కొందరు సన్యాసులు మరియు యోగులు అతని ఉనికిని నిజమని నమ్ముతారు. వారు చెబుతున్నది ఏంటంటే అతను ఇంకా కృష్ణుని శాపం విమోచన కోసం భూమిపై తిరుగుతున్నాడని, శాపం తీరే వరకు అతని జీవితం ముగేదని. ఇప్పటికీ విప్పబడని ఒక మర్మం, రిపీట్, విప్పబడని ఒక మర్మం. అతను ఎక్కడ ఉన్నాడు? నిజంగా బతికే ఉన్నాడా? లేక ఈ కథలు కేవలం విశ్వాసాల ఫలితమా అన్న ప్రశ్నలకు సమాధానం ఇప్పటి వరకు దొరకలేదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం. మహాభారతం నుంచి నేటి వరకు అశ్వత్థాముడి పేరు, అతని గాథ మరియు అతని ఉనికి చుట్టూ ఉన్న ఆసక్తి ఎన్నటికీ తగ్గలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.